పహల్గామ్ ఉగ్రదాడి ముష్కరుల కోసం జమ్మూకశ్మీర్లో భద్రతా దళాలు భారీ సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. ఇప్పటికే 4 సార్లు ముష్కరులు నక్కిన ప్రదేశాలను గుర్తించగా వారు త్రుటిలో తప్పించుకున్నారు. అడవుల్లో అధునాతన డ్రోన్లతో గాలిస్తున్న భద్రతా బలగాలు అనుమానితుల ఇళ్లలోనూ తనిఖీలు నిర్వహిస్తున్నాయి. ఉగ్రవాదుల కుట్రను నిర్వీర్యం చేయడానికే సోదాలు చేపట్టినట్లు అధికారులు వెల్లడించారు.
పహల్గాంలో పర్యాటకులే లక్ష్యంగా జరిగిన ఉగ్రదాడి తర్వాత ముష్కరుల కోసం భారత సైన్యం వేట తీవ్రస్థాయిలో జరుగుతోంది. ఇప్పటికే ఆ నలుగురు ఉగ్రవాదులు నక్కిన స్థావరాలను 4 సార్లు గుర్తించగా వారు త్రుటిలో తప్పించుకున్నారు. ఈ క్రమంలో ఒకసారి భద్రతా దళాలు ఉగ్రవాదులకు మధ్య కాల్పులు కూడా జరిగాయి. ముష్కరులను తొలుత అనంతనాగ్లోని పహల్గాం తెహస్లీ వద్ద గుర్తించారు. కానీ దళాలు అక్కడికి చేరేలోపు ఉగ్రవాదులు అడవుల్లోకి పారిపోయారు. ఆ తర్వాత కుల్గాం అడవుల్లో వారి కదలికలు కనిపించడంతో అక్కడికి చేరుకున్న భద్రతా దళాలపై కాల్పులు జరిపి పారిపోయారు. అనంతరం త్రాల్ కొండల్లో వారు ఉన్నట్లు దళాలు గుర్తించాయి. అక్కడి నుండి వారు జారుకున్నాక కొకెర్నాగ్లో లొకేషన్ బయటపడింది. వారు ప్రస్తుతం కొకెర్నాగ్ చుట్టుపక్కలే ఉండొచ్చని నిఘా వర్గాలు చెబుతున్నాయి. భద్రతా దళాలు పలు సందర్భాల్లో ముష్కరులకు అత్యంత దగ్గరగా వచ్చాయని పేర్కొన్నాయి. ఒక గ్రామంలోని ఇంట్లో వారు రాత్రి భోజనానికి వెళ్లగా అక్కడికి దళాలు చేరుకోవడంతో ఆహారం తీసుకుని వారు పారిపోయినట్లు సైనికాధికారి వెల్లడించారు. ప్రస్తుతం ఉగ్రవాదులు నిత్యావసరాల సేకరణలో అత్యంత అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ముష్కరులు గ్రామాల సమీపంలోకి వెళ్లినప్పుడు అక్కడ ఉండే స్థానికులను సంప్రదించి అడవుల్లోకి ఆహారం తెప్పించుకుంటున్నట్లు హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే సరిహద్దు ప్రాంతాల్లో ఉగ్రవాద కార్యకలాపాలపై పోలీసులతో కలిపి భద్రతా దళాలు భారీ సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. ఈ మేరకు దోడా జిల్లా భదేర్వాలోని పలు ఇళ్లల్లో తనిఖీలు జరిపారు. ముష్కరుల సమాచారం ఏమైనా లభిస్తుందా అని ఇళ్లల్లో అణువణువు గాలిస్తున్నారు. ఉగ్రవాదుల కార్యకలాపాలపై ఇళ్ల యజమానులను ప్రశ్నించారు. ఉగ్రవాదులను వెతకడానికి భద్రతా దళాలు ఏ చిన్న అవకాశాన్ని సైతం వదలడం లేదు. దట్టమైన అడవుల్లో నక్కిన ముష్కరుల ఆచూకీ కోసం అధునాతన సాంకేతికతను వినియోగిస్తున్నారు. అడవులు అత్యంత చిక్కగా ఉండడంతో ఏది కనిపించినా ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. దీంతో ముష్కరుల వేట కోసం అత్యాధునిక డ్రోన్లను భద్రతా దళాలు రంగంలోకి దించాయి. అడవుల్లోని అనుమానిత ప్రదేశాలకు డ్రోన్లను పంపి ఉగ్రవాదుల ఉనికి కోసం వెతుకుతున్నారు. సరిహద్దు ప్రాంతాల్లో కూడా అపరిచిత వ్యక్తులను గుర్తించడం కోసం డ్రోన్లను వాడుతున్నారు. ఉగ్రవాదులు పారిపోయే ముందు బైసరన్ లోయలో కొందరు సందర్శకుల నుంచి మొబైల్ ఫోన్లు లాక్కున్నారు. తమ వారితో మాట్లాడేందుకు వాటిని వాడొచ్చన్న అనుమానాలు ఉండటంతో టెక్నికల్ ఇంటెలిజెన్స్ బృందాలు అత్యంత అప్రమత్తంగా ఉన్నాయి.
తప్పించుకున్న ఉగ్రవాదులు కిష్త్వాడ్ ప్రాంతంలోకి ప్రవేశిస్తే భద్రతా దళాలకు సమస్యలు రావచ్చని అధికారులు భావిస్తున్నారు. ఇక్కడి పర్వతాలు పహల్గాం వైపు శిఖరాలతో కలిసి ఉంటాయి. తక్కువ మంచు ఉండటంతో ఉగ్రవాదులు అక్కడి నుంచి చిక్కటి అడవులు ఉన్న జమ్మూ ప్రాంతంలోకి ప్రవేశించడానికి అవకాశం లభిస్తుంది. మరోవైపు లష్కరే తోయిబా ఉగ్ర ముఠాతో సంబంధం ఉన్న 10 ఉగ్రవాదుల ఇండ్లను కూల్చివేసిన భద్రతా దళాలు వందలాది అనుమానితులను అదుపులోకి తీసుకున్నాయి. ముష్కరులకు కొందరు స్థానికులు సాయం చేయవచ్చనే అనుమానంతో వారిని ప్రశ్నిస్తున్నాయి. ఉగ్రవాదులకు సాయం చేశారని దర్యాప్తులో తేలితే వారిపై కూడా ఇటువంటి చర్యలే తీసుకుంటామని అధికారులు స్పష్టం చేశారు. అనుమానితుల ఇళ్లపై రాత్రింబగలు నిఘా ఉంచుతున్నారు.